తెలుసా వల్లే వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది చెట్టు పేరుంది మంచి పేరు

గురుగారు ఈ ఈ ఈశాన్యం ఎటువైపు లెటర్లో బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు చెప్పారు అక్కడేమో లెట్రిన్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఆ ఎవడది ఈ నెంబర్ ఎంత ను టీసీవా మేము మేవ దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్స్ యువర్ సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకు ఏంటై పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సీఈఓ సోని సొల్యూషన్స్ ఐ యామ్ వెంకి సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి టీసీ గారు మీరు డిసైడ్ చేసుకోవడానికి ఎత్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్ ఏం బాబు నువ్వు గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ ఇది నా బర్త్ కూర్చోమా అరుస్తావు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏటైంది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు బడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పెడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ ఇచ్చారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోండి బైదివే నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాలా ఫ్రం వాషింగ్టన్ డీసీ ఐఎమ్ బొక్క సుబ్బారావు షాతిక బొక్క అరే వెంకి అక్కడ భలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదరా ఏ నాసాలు మనకేంటి అనవసరంగా నేను రాను రా మీరు ఎలాంటి రాని రా పదరా

మీ బెత్ నెంబర్ ఎంత రండి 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 బొక్కా గారు కాల్ తీయండి అరే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఇంగ్లీష్ లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి ఆ అమ్మాయిని పడగొట్టానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడు ఎదవోనావిడ తెలీదేంటి మారే సార్ గోదావరి రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారికి రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి

మీ గురించి సైయనేక చాలా గంగన పడ్డారండి నీకు అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు గంగన పడకండి చాట్ లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇదిగో ఇతనే దిస్ గై ఎ గైకి ఎనొట గోప లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో పెళ్ళో మెళ్ళో కొస్తున్నా అన్నట్టు ఫీల్ అవుతారే ఏంటండి

అలా అలర్జీ అయ్యకూడదు ఇది తాకూడదమ్మా డాడీ గురించారు కదా చూడండి తాగేస్తా అదే పోరాడు అడుతున్నారు అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళ నానిచ్చింకే

మన టోబుల్ పెట్టుకునే ఉద్యోగాలు వస్తాయన్నారా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులేమా అంతా గ్రహ బలం రా మీరు తలోచే వేస్తే నేను ఎటువంటి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకలో ఉన్న ఎమోషన్ గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికే సంతోషం ఉందిరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ ఏనా మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రేస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు

చేస్తంత కాలి గుండి ఏంట బాబు అకడే ఎక్కడ ఉన్నాడరా ఓ అక్కడ ఉన్నారా తరి వీడి రావాలంటున్నారా ఏడ్జెడ ఏదోయి లేకపోతే నేనా పడగండి అది నువ్వు ఎవరు నేను ఆడుతాను వాడుతాను లేటెస్ట్ స్టార్ట్

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు నవ్వుతుంది అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మనది మనసులో ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేస్తలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటన్నా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసినా సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి

ఇదిగోండి సార్ ఏంట్రై గౌరబడి జామకాయ బంగాళదు చెప్ అండి అంటే జామకాయలు చిప్స్ వాళ్ళకి కనపడుతున్నా నీకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్

ఎప్పుడైనా తింటావా నన్ను అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నోనూ ఒకరి ఒకరికోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు లెగ్ పీస్ అని తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక్క నుంచి చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మళ్ళీ పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా ఏమంటారా అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రయం ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ తోడు చెప్పింది పూర్తిగానే ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మని కలిసి కాపురం చేస్తున్న వాళ్ళు నాన్ వేస్ తిన్నంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే ఫోన్ బతుకుచాడా అందరీ ట్రైన్ అర్ధ గంట వరకు ఉంటది దిగి చూడాలి మస్తుంటది ప్లేస్ భర్త చందాలంగా ఉంది ఏంటండి అందుకే దైత్యం కూడా అడుగులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీన్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఓని అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించాను జర్నీ మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి మీన్ సార్ టీ కావాలా సార్ ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయా సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఆ ఆ అడు చూడు వాళ్ళ లేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదంబ చౌదరి గారిని మాత్రమే అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తుందని విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ ఎంత ఎలా ఉంది మాట ఎలాగుంటా నీకెందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి రా అదే నాకు అమ్మాయి భార్య తనేదో జోడేక్స్ అని అంటుంది ఏంటి గురుజీ అది జోడేక్స్ అంటే రాజుపాలరా అదా గురుజీ ఎంతకే అమ్మాయి దేరాసే స్కార్పియో అనేదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ

శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చిన ఒక మేషో తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నాది ఏదైతే మీకు ఎందుకు లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నా రాసి నీకెలా తెలుసరా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు వాడితో మనకి ఎందుకంటే మనం పోయి పడకం పదండి పదండి డ్రెస్ చేంజ్ చేసుకుని రిలాక్స్ యు మీరు ఇలా వచ్చేయండి నువ్వు బాగా ఎక్కే నువ్వు వెళ్ళరా బాగా